Makara Rasi. అమ్మ, మరి తదుపరి రాశి అయినటువంటి మకర రాశి వారికి ఈరోజు ఎలా ఉంది?
మకర రాశిలోకి వచ్చే నక్షత్రాలు తీసుకున్నట్లయితే ఉత్తరాషాఢ, శ్రవణం, ధనిష్ట. ఈ యొక్క మకర రాశి వాళ్ళకి ఆలోచనల విషయంలో కానీ, ఖర్చుల విషయంలో కానీ, ప్రయాణాలకు సంబంధించిన విషయంలో కానీ కొంత అలసట, ఒత్తిడి, శ్రమ అధికంగా ఉంటాయి. సమయానికి ఆహార స్వీకరణ మంచిది. విశ్రాంతి కూడా తగిన విధంగా తీసుకోవాలి. అలాగే భాగస్వామి వ్యవహారాల్లో కూడా తగిన విధంగా జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళాలి. జీవిత భాగస్వామి యొక్క ఆరోగ్య విషయంలో శ్రద్ధ తీసుకుంటారు. వారితో కలిపి దూర ప్రయాణాలకు అవకాశం కూడా కనబడుతుంది.
కుంభరాశి. అమ్మ, మరి కుంభరాశి వారికి ఈరోజు రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
ధనిష్ట, శతభిషం, పూర్వభద్ర మూడు పాదాలు. కుంభరాశి వాళ్ళకి ఆకస్మికమైన విషయాలు చాలా వరకు అనుకూలంగా ఉంటాయి. వాయిదా పడుతూ వచ్చిన పనులన్నీ కూడా చాలా వరకు అయ్యే అవకాశాలు లాంటివి కనబడుతున్నాయి. ఈ విషయంలో చిన్ననాటి వ్యక్తుల యొక్క సహకారం బాగుంటుంది. సమావేశాలు, చర్చలు మొదలైన వాటిల్లో పాల్గొంటారు. అలాగే సోషల్ మీడియాలో అభివృద్ధి చెందే విధంగా మీ యొక్క వ్యాపారాన్ని విస్తరించుకునే విధంగా ప్రయత్నాలు చేస్తారు. సోషల్ మీడియా పరంగా కొత్త వ్యక్తుల పరిచయాలు కూడా ఏర్పడతాయి. అలాగే మార్కెటింగ్ మొదలైన వారికి చాలా అనుకూలమైన సమయంగా కూడా చెప్పొచ్చు. పోటీలలో ఉత్తీర్ణత కోసం చేసే ప్రయత్నాలు కూడా చాలా వరకు అనుకూలంగా ఉంటాయి.
మీనరాశి. అమ్మ, చివరి రాశి అయినటువంటి మీనరాశి వారికి ఈరోజు ఎలా ఉంది?
మీన రాశిలోకి వచ్చే నక్షత్రాలు పూర్వభద్ర, ఉత్తరభద్ర, రేవతి. మీనరాశి వాళ్ళకి వృత్తికి సంబంధించిన విషయాలు, గృహానికి సంబంధించిన విషయాలు, వాహనానికి సంబంధించిన విషయాలు, వీటి నేపథ్యంలో కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవడానికి ప్రయత్నాలు చేస్తారు. ఆ విషయంలో మీరు తీసుకునే నిర్ణయాలు కొంత ఉద్వేగంతో కూడిన నిర్ణయాలు తీసుకోవడం వల్ల అది ఆశించిన స్థాయిలో ముందుకు వెళ్ళే అవకాశాలు అనేవి కొంత తక్కువగా ఉంటాయి. ఎమోషనల్ ఇంబ్యాలెన్స్ కాకుండా ఎక్కువ ఆలోచిస్తూ తీసుకునే నిర్ణయాలుగా కాకుండా కొంత కూల్గా ఆలోచించి నిర్ణయాలు తీసుకుని ముందుకు వెళ్ళినట్లయితే వృత్తిపరమైన విషయాల్లోనైనా లేకపోతే వ్యక్తిగత అభివృద్ధి విషయాల్లోనైనా చాలా వరకు మీకు అనుకూలత అనేది ఏర్పడుతుంది.